హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, నేను చేను అయితే ఊడ్చానని చెప్పాను కదా, ఒక అరెకరం చేను ఇప్పుడు ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి. నేను ఇక్కడికి వచ్చి 4 రోజులు అయిపోయింది. మా నాన్నగారు మరి షుగర్ పుడితే బాధపడుతున్నాడు కదా ఫ్రెండ్స్. మా నాన్నగారిని రాజవరం నుంచి ఏలూరు హాస్పిటల్కి తీసుకెళ్ళి తిప్పుతున్నాను. డైలీ కట్టుకైతే డ్రెస్సింగ్ చేయడానికి సందీప్ హాస్పిటల్కి తీసుకెళ్ళి తిప్పుతున్నానని చెప్పాను కదా. అయితే ఈరోజు కూడా వెళ్ళాలి, ఈరోజు కూడా వెళ్ళాలి కానీ కొంచెం 3 గంటల నుంచి వెళ్దాం. సాయంకాలం మా మామయ్య గారని ఏలూరులో గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తారు, నాకు మామయ్య గారు అవుతారు. ఆయన హాస్పిటల్ దగ్గరికి వస్తాను, మాట్లాడదాం, ఈ కాలు వేలు కొంచెం ఇన్ఫెక్షన్ తగ్గట్లేదు కదా, దీని గురించి మాట్లాడదాం అన్నారు. ఆయన సాయంకాలం వస్తానని నేను 2 గంటల నుంచి బయలుదేరి వెళ్తాను. ఇప్పుడే నేను పనికి వెళ్ళి వచ్చాను ఫ్రెండ్స్, బేరం తోట దొయ్యేసి వచ్చాను ఇప్పుడే. నేను ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు, ఎందుకంటే మంచుతోటి ఫోను జోబులు ఉంటే మంచు వలన తడిసిపోతుందని నేను తీసుకెళ్ళలేదు ఫోను. ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి ఆ పార తీసుకెళ్ళిన బాక్స్ ఇంటికాడ పెట్టి నేను చేను దగ్గరికి అయితే వచ్చాను. 4 రోజులు అయిపోయింది. చేలో నీళ్ళు అయితే ఉన్నాయి లేదు చూద్దామని నేను వచ్చాను ఫ్రెండ్స్. ఎలా ఉంది ఇది ఇప్పుడు మీకు చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే కొంచెం బాగానే ఉన్నాయి. ఇదిగో ఫ్రెండ్స్, నీళ్ళు ఉన్నాయి కొంచెం. పెద్ద నీరైతే మన చేను పెద్ద లాగదు, అందరికన్నా కొంచెం డౌన్లో పల్లపాడు కాబట్టి అది అక్కడ దెబ్బ ఉంది. అక్కడ దెబ్బ ఉండటం వలన ఇక్కడ గట్టు వేసాను, ఇది చూడండి వెనగట్టు వేసాను, ఎందుకంటే అక్కడ దెబ్బకి నీళ్ళు ఎక్కాలని. బాగా సక్సెస్ అయింది, బాగా నానుంది. కొంచెం అక్కడ కన్నంలాగా ఉంచాను, ఎందుకంటే ఇది తోర, ఇది ఈ తోర నుండి వచ్చే నీళ్ళు అటు అలాగ వెళ్ళిపోవాలని. ఆ కన్నం కూడా వేసేస్తే ఇది ఫ్లోటింగ్ మీద ఉంటుంది నీళ్ళు. ఆ దెబ్బ అక్కడ దెబ్బ ఉంది, చిన్న దెబ్బ, ఆ దెబ్బ మీద కూడా నీళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఇలా ఉంది, బాగానే ఉంది. ఇంకా కలుపు మందు వేయలేదు, కలుపు మందు వేయాలి, కలుపు పట్టేస్తుంది. ఇక్కడ పని చేయడానికి కుదరట్లేదు. మా నాన్నగారిని హాస్పిటల్ తీసుకెళ్తున్నాను, ఆటోలో తీసుకెళ్తున్నాను కదా, భీమ్ ఆటోలో. నరేంద్ర తీసుకెళ్దామంటే నరేంద్ర చాలా ట్రాఫిక్, చేలులో ట్రాఫిక్ ఉంటుంది, జాగ్రత్త కావాలని నేను నరేంద్ర పంపట్లేదు, నేనే వెళ్తున్నాను. నిన్నైతే మా నాన్నగారిని తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళి చూపించాను. డ్రెస్సింగ్ చేసే అతను అన్నాడు, ఏలు ఇన్ఫెక్షన్ తగ్గట్లేదు, తీసేస్తేనే బెస్ట్ ఏమో ఏలు అంటున్నాడు. ఈరోజు డాక్టర్ గారిని అడిగి ఈ విషయం అన్నది నిర్ణయం తీసుకుందామని చెప్పాడు. నిన్న చాలా నీరసపడిపోయాడు మా నాన్న, ప్రయాణం దూరం ప్రయాణం వలన చేయలేకపోతున్నాడు. ఈరోజు కూడా తీసుకెళ్ళాలి. నాకు ఆకలేస్తుంది, ఇంటికి భోజనం చేసి వెళ్తాను ఫ్రెండ్స్. బాడవ చూద్దామని వచ్చాను. ఇది ఫ్రెండ్స్, మన బాడవ అయితే బాగానే ఉంది, అందరి బాడవలు బాగున్నాయి, అందరితో పాటు మనది కూడా బాగానే ఉంది. ఇదిగో ఫ్రెండ్స్, మొన్న ఊడిపించాం కదా, మా బాబాయ్ యాక్చువల్గా అయితే మా బాబాయ్ ఈ అరెకరం మా నాన్నగారిది, మా బాబాయ్ గారిది. ఒక సంవత్సరం మా నాన్నగారు ఊడుస్తున్నారు, ఈ సంవత్సరం మా బాబాయ్ గారు ఊడ్చారు. మా బాబాయ్ గారి దాళ కూడా ఆయన ఊడ్చుకోవాలి. మరి దీనికి మోటార్ అయితే లేదండి, పక్క రైతులను అడుక్కుని వాటర్ అయితే పెట్టుకోవాలి. చూడండి, అయితే ఈ సంవత్సరం మా బాబాయ్ నన్ను ఊడమన్నాడు. నేను ఆకుట్లకి వెళ్తాను కదా, కుదరదు, నువ్వు ఊడవంటే నేను ఊడడం జరిగింది. చూడండి, గట్లు కొట్టి గడ్డి పెట్టింది. కలుపు మందు కొడదాం అనుకున్నాను, ఖాళీ లేదు. శ్రీమల రామయ్య గారిని స్వేర్ అయితే అడిగాను, స్వేర్ ఇస్తా అన్నాడు, కొట్టాలి. ఈరోజు నేను హడావిడిగా మళ్ళీ ఏలూరు వెళ్ళాలి. వచ్చేప్పటికి ఈ టైం అవుద్దో, ఈరోజు ఈ టైం అవుతుంది, రేపు పొద్దున్న ఏంటో ఏం జరుగుద్దో తెలియదు. ఎలాగైనా కొంచెం బాధగా ఉంది, ఎందుకంటే మా నాన్న పాపం ఏలు కట్ చేసినప్పుడల్లా చాలా యాతన పడుతున్నాడు. ఏలు ఆ ఇన్ఫెక్షన్ ఆడ బ్లేడ్లతోటి కత్తులతోటి కొంచెం తిమ్మిరి మత్తు ఇవ్వకుండానే కొంచెం కట్ చేసేస్తున్నారు. చాలా బాధపడుతున్నాడు. బ్లడ్ కారిపోతుంది. కట్టేసిన క్లాత్కి కూడా మరి <clears throat> blood అంటుకుపోతుంది. పాపం చాలా బాధపడుతున్నాడు ఫ్రెండ్స్. కాకపోతే ఏం తగ్గుద్ది తగ్గుద్ది అని అలాగ ఎదురు చూస్తున్నాం. మరి ఎప్పుడు తగ్గుద్దో దేవుడు ఖచ్చితంగా తగ్గిస్తాడు ఆ నమ్మకం ఉంది ఫ్రెండ్స్. ఈ మళ్ళీ కూడా కొంచెం లైట్గా నీళ్ళు ఉన్నాయి, చేను అయితే పచ్చబడింది. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే మన ఫ్రెండ్స్ ఈ మడి ఆ మడి మూడు మళ్ళు ఫ్రెండ్స్. మన ఈ మడి ఆ మడి ఆ మడి మూడే అర ఎకరం ఉంటుంది. మా చేను బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మమ్మల్ని కూడా మీతో ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం, ఎవరూ లేరు, ఇవన్నీ బాడవలే, చాలా ప్రశాంతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, తాళ చేలు బాగా నచ్చినాయి ఫ్రెండ్స్ మీకు. చూడండి, అక్కడ తాత కలుపు తీస్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, నాకు ఆకలేస్తుంది, ఇంటికి వెళ్తాను ఫ్రెండ్స్. గట్ల నడుస్తాం, ఫోన్ వాటర్లో పడిపోద్దేమో. కలుపు విపరీతంగా పట్టేస్తుంది ఫ్రెండ్స్, నేను కలుపు మందు వేయలేదు, అప్పుడు ఇవన్నీ పట్టేస్తుంది, కలుపు తీయాలి. మా నాన్నగారి కాలు తగ్గిపోతే ఇంటి దగ్గరే ఉంటాం. ఇప్పుడు తాతయ్యకి పనులకి వెళ్ళి వచ్చి ఈ పనులు చూడొచ్చు.
మా నాన్నగారికి కాలు తగ్గితే బాగుండు ఫ్రెండ్స్, తగ్గిపోవాలని కోరుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వాటర్ ఉంది, మనం పెట్టొచ్చు. రేపు ఎల్లుంటిలో అడిగి వాటర్ పెడదాం. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ కూడా వాటర్ లాగేస్తుందని చిన్న బొమ్మరీలు గట్టి లాగేసాను friends. Thanks for watching friends.